ఉండిపోతుంది. పర్వతాల కిందనేమో భగవంతుడు ఉండిపోతూ ఉన్నాడు. మరి ఒకనాడు రోజున ఒకనాడు రోజున భగవంతుని మళ్ళీ ఏమి ఆలోచన వస్త ఉన్నది. అయ్యో అత్త తెచ్చిన పిల్ల కాకపాయన అత్త నడక చూడపోతే, కులము తెచ్చిన పిల్ల కాకపాయ కులము నడక చూడపోతే, మామ తెచ్చిన పిల్ల బాయ మా మామ నడక నేను చూడపోతే నాని బలిదాని భక్తి చూస్తానని దేవుడే మల్లయ్యో దీని భక్తి చూస్తానని అంటున్నాడు దేవుడు. అరే భగవంత, ఆడవారి మర్మం భగవంతుడికి తెలవలేదు, మాత్రం ఆడవాళ్ళ మర్మం నాకు తెలవాలి, నా గుణం దానికి తెలవాలి, దాని గుణము నేను తెలుసుకుంటానని భగవంతుడు మల్లయ్య చూడురా. అయ్యో రామ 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 అయ్యో కానాడు దేవుడు మల్లయ్య గోరేడు బండారు పట్టిన, అయ్యో గోరేడు బండారు పట్టిన దేవుడే. భగవంతుని వల్ల గోరేడు బండారు పట్టి కొండ విద్య కోయ విద్య నాయక విద్య నాగార విద్యలు ఏళ్ళ ఏదలో మాటలు మంత్రాలు చదివి మరి చెత్త గిరేలు చదివి భగవంతుని వల్ల జయ మీన కొట్టిండి. అయ్య హరమాజ ఒకనాడు దేవుడు ఏమి చేయబట్టిండా? భగవంతుని వల్ల కోరెడు బండారు కొట్టంగా భగవంతుని మహిమతో నీ శరీరం లోపల ఏమి కొడుతున్నది దేవునికి? భగవంతుని వల్ల ఏ కనుక మాత్రం కుడికాలు కొట్టాది కొడుతుంది, ఎడకాలు మంది కొడుతుంది, ఈపుల రాత పొన్ను కొడుతుంది, ముక్కుల గండవాలు కొడుతుంది భగవంతుడికి. పది ఏళ్ళకేమో పది జట్టలు కొడుతున్నాయి అమ్మా. భగవంతుడు పోతుంటే తీవ్రత్వం మడుగులాయి కట్టుతున్న ఏడు గంపల ఈపిడిగా ఎంబడి పెట్టుకుని భగవంతుడి కోరి పర్వతాల కింద కాదు దేవుడే, పర్వతాల కింద కాదు మల్లయ్యరా, దేవుడు వండిపోతాయున్నాడా భగవంతుడు వల్లన్నా. తూర్పు గాలి వెళితే పనుడ దోగుతున్నాడు, పనుడ గాలి వెళితే తూర్పు దోగుతున్నాడు. గోకులాట మల్లయ్య ఏతం కట్టుకొని భగవంతుడు మల్లయ్యరా. కోరి పర్వతాల కింద కాదు ఇంకా దేవుడే, దేవుడు వండిపోతాయున్నాడా. అయ్యో ఎక్కడ పోతివమ్మా నారవాణి ఓ బామ మేడలమ్మ బామా నువ్వేన ఉండు నా భార్య పేరు పేరు పెట్టినాడే మల్లయ్యరా, మారు వేరు పెట్టినాడా మల్లయ్యరా, అయ్యో పొల్లకేక పెట్టినాడా పొల్లకేక పెట్టినాడా మల్లయ్యరా. బామాను ఎక్కడ పోది భార్య మేడలమ్ము. భగవంతుని వల్ల పేరు పెట్టి పిలువంగ చూడు. పర్వతాల మీద ఉన్న అమ్మవారు వందాలు మా తల్లి మేలమ్మ కళ్ళు చూచింది.
పిలిచేటి పిలుపులమ్మ ఓ దేవుడా, పిలిచేటి పిలుపులమ్మ ఓ దేవుడా, ఎవరింట ఉన్నదమ్మా నారాయణ, నా పడరు మీ తల్లా ఉన్నదమ్మా.
చాలరా.
బాలగంగ మేడలమ్మ శివలార వినవట్టనా. అయ్యయ్యో నా పరతాల కిందికి ఎవరో వచ్చినట్టున్నారు, ఇప్పుడే నేను వెళ్ళిపోతానంటున్నది. ఆకుపచ్చ తీరనమ్మ రామ రామ, రామ. కనకపచ్చ తీరలమ్మ రామ రామ, మోచంగా కట్టిన రామ రామ. తల్లి మేడదేవి తయారు తయారు అవుతున్నదా. తల్లి మేడల దేవి తడవలు విడసి పొడి మల్లె కట్టుకొని భారీ బొమ్మల సందు బంగారు బొట్టు పెట్టుకుంటున్నదా. తల్లి మేడల దేవి రామాయమ్మ మరి ఏమి ఎత్తున్నదో మేడల దేవి. దేవుడు పిలిచే పిలుపులు మేడలమ్మ శివులార విని నా యొక్క పర్వతాల కిందికి మరి ఎవరో వచ్చి రాని తడి వేడి స్నానాలు చేసి తడవలు విడిసి పొడి మల్లె కట్టుకొని భారీ బొమ్మల సందు బంగారు బొట్టు పెట్టుకొని కుర్చ బొమ్మల నడమ కుంకుమ బొట్టు పెట్టుకొని తల్లి మేడలదేవి మరి ఎట్లా పోతున్నదే మాయమ్మో. మేడలదేవి తయారు తయారై మరి ఎట్లా పోతున్నదో అమలారా. తందాన దేవ రామ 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 దేవ.
ఖర్జూర పల్లవత్తే రామ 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 ధరణాలు దాటినాదా దేవాయ. తల్లి రావట్టనా పర్వతాల బేడికి పర్వతాల కిందికి తల్లి మేడలమ్మరా మేడలమ్మ ఏరవత్తరా మేడలమ్మ ఏరవత్తరా తల్లి మేడలమ్మ పర్వతాల కిందికి రావట్టనా. ఎవరు ఉన్నావా ఎవరు ఉన్నావా ఏటి రాజమున్నారా ఏటి దేశమున్నారా మనుగొన పోలా మందారాములు కాడా తిరిగి ఉన్న పోలా తిరిగి పూల కాడా ఎవరు ఉన్నావా తల్లి కన్నారా నువ్వేలా నాగదేవో ఏమి కూర ఉన్నారా మాది గోళ్ళు ఉన్నారా మల్లె పూలు ఉన్నారా ఆ చక్కలు ఉన్నారా ఉన్నారా మీరు ఎవరున్నారు ముండకొడక?
ఏ ఎవరు మీరు? గంగెటోళ్ళ, గారెడోళ్ళ, పిచ్చకుంటోళ్ళ, మీరు సన్నాసులా? ఎవరు ఎవరు ఎవరు? మీరు చూస్తే అంత వాసన వాసన వస్తుంది. ఓక్ ఓక్ ఓక్
అమ్మో దాసులారా, ఎవరే ఇది?
ఓ
ఏందే ఇది? ఏందో ఎక్కడ
ఓక్ ఓక్ ఓక్. నేను చూస్తే నాకు లోపలికి వెళ్ళి కక్కొస్తుంది.
ఏందే లోపలికి వెళ్ళి కక్కొస్తుందా?
ఆ
అంటే నీ భర్తాలు భర్తాలు నీ భర్తాలు నీ మొగన్ని నచ్చిన అంటున్నా.
ఆహా, ముద్ద ముద్ద ఎందుకు? పొద్దుగాలే బోనాలు ఉడికి ముద్దులతో పని లేదు ఇప్పుడు.
మొదలతో పని లేదు, ఇక్కడ పట్టాను నేను. మొదలు ఎటు చూసినా కట్టెలే ఉన్నాయి.
ఏమైందమ్మా నీకు దాసి?
ఆ, నాకేం కాలే, నాకేం కాలే.
ఏమైందమ్మా అక్కలాడి?
ఆ, ఏందే శిలలాడి.
ఏమైందమ్మా అక్కలాడి? ఏమో అంగుకుంటా నడుతున్నావు.
ఆ,
ఆ దాసి పూలవతి అమ్మా, వీళ్ళు ఎవరమ్మా?
ఆ
వీళ్ళు ఎవరు? వీళ్ళు చూడు.
ఆ,
ఆ
ఏమో నాకు నీకు తెలవాలి, నాకు తెలియదు.
ఆ వీళ్ళు ఎవరు? ముండ కొడుకు వీళ్ళు. ఏది ఆయన దగ్గరికి పోతే రణవాసన పెడమురుగు వాసన వస్తుంది.
ఆ,
మన పొద్దుల సాంబార్తో తిన్న అన్నం బయటకు వస్తుంది.
ఆ,
కక్కే కక్కే
క- కక్కే నేను అక్క నేను అక్క.
ఆ నువ్వు ఇట్లా దోశలు పట్టు, నేను కలుపుతా.
ఆ.
ఆ
కక్కే.
మీరు ఎవరు? మీరు ఎవరు? మీరు ఎవరు? మీరు మాది వాళ్ళ, మన్నెపుల్లా, దక్కలోళ్ళ, సింగోళ్ళ?
అమ్మా
మీరు ఎవరు? పిచ్చకుండోళ్ళ? మీరు ఎవరు? మీరు ఎవరు?
అమ్మా మేలాదేవి, అమ్మా మేలాదేవి మాత్రం ఇలా ఈ రోజు నా దగ్గరికి అయితే ఎవరు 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 మాత్రం ఆయన పర్వతాల కింద ఉన్నారు.
ఆ
గంగేటోళ్ళు, గారెడోళ్ళు, పిత్తకుండోళ్ళు, సన్నటోళ్ళు అంటున్నావు. బామా మేడలమ్మ, బామా నేను నేను పెళ్ళి ఆడిన మాట నీ భర్తను అనంగా నువ్వు అనరాని మాటలు అంటున్నావే. ఓ బామా మేడలమ్మ కంటికి అంటున్నమ్మ, నీకు మొగుడు కొడతాడన్నా భయం లేకపోయా, అత్త తిడతాడన్నా రంది లేకపోయా, మామ కొడతాడన్న భయం లేకపోయా. ఓ బామా మేడలమ్మ, నీకు కళ్ళ కారం వచ్చిందా, మదనం వచ్చి వచ్చిందా భార్య? ఓ బామ నేను ఎవ్వరని నీకు తెలవలేదా ఏ భార్య? మేడలమ్మ బామా నేను భర్తాలుని భర్తాలుని మొగల్ని
ఆహా, నా భర్త గిట్టెందుకుంటాడు? అవాస కలిపోయినట్టు, పున్నానికి పుట్టిపోయినట్టు. పన్నెండు గాలి పెడితే తూర్పు చదువుతాను, తూర్పు గాలి పెడితే పన్నెండు చదువుతాను. నువ్వు నిలిచిన కాడ నీళ్ళు అనుకుంటారు, ఆయన కాడ అలిగి అనుకుంటారు. నువ్వు నా భర్త లేకున్నావా? గీన కూడా ఒక తాత ఎంత మంచిగా ఉన్నాడు.
మాకపోతున్నట్టున్నాడు.
ఆగో మరి నీకనైనా మంచిగా ఉన్నాడు ఆయన. పొడిని పోతానే మెల్లి తీయోని సూర్య నువ్వెందుకు వస్తావు, చంద్రుడా నేనే వస్తా అన్నట్టు ఉంటావు. నీళ్ళకి అవాస కలిపినట్టు, పునానికి పుట్టిపోయినట్టు, ఇయ్యాలనో రేపు అన్నట్టే ఉన్నది నీ పని.
బామా మేడలమ్మ, అయ్యయ్యో మీరు ఎవరు? నా భర్త కాదు, నా భర్త మాత్రం పొడిదే పొద్దు వంక ఉన్నది, మెలిగే తీయక వంక ఉన్నది, కానీ నా భర్త వంక లేదని పలుకుతున్నా. ఓ బాబా నేను చేసుకున్న భర్తనున్నా, నేను నేను పెళ్లి చేసుకోముందు మాత్రం కాంచి ఒడ్డు లోపల కంచి పట్నం లోపల పెళ్లి చేసుకున్నాక బామా కంచి వేరు లోపల నేను పెళ్లి చేసుకుని మాత్రం ఇంటికి వచ్చిన, నా ఇంటికి వచ్చినాక మేడలమ్మ ఇంతకాలం మేడలమ్మ బామా ఇంతకాలం పెడితే భార్యో గంటకి అంటారమ్మ. కొత్తగా పెళ్లి చేసుకుంటే కొత్తగా పెళ్లి చేసుకుంటే కోడలు వచ్చిన గడియ మంచిది కావాలంటారు. కోడలు వచ్చిన గడియ మంచిది అయితే మాత్రం ఏడుగా మన గుడిసె పోయి ఏడు అంతరాలు పెళ్ళింగ్ అయితే అంటారే. భార్య అది కాకుండా కానీ మాత్రం ఇంట్లోకైనా కూరలు పెట్టుకున్న గడియ మంచిది కావాలంటారు, పెళ్లి చేసుకున్న గడియ కావాలంటారు. బామ్మ నువ్వు వచ్చినాక అదేనా భార్య, నువ్వు వచ్చినాక కాదు నా భార్య, నడవంతారు నాకు భార్య నాలుగు రోగాలు కన్నాయి, నాలుగు రోగాలు కన్నాయి. నువ్వు వచ్చే ఇంట్లో అడుగు పెట్టంగా నాలుగు రోగాలు కట్టనే అమ్మా. ఎడమ కాలు మంది లేచింది, కుడి కాలు కొట్టాది కొట్టింది, ఏ రాత మొండు కొట్టింది, మొక్కలాకుండా వాళ్ళ నాకు పుట్టింది. భార్య ఏడు గంపల ఈ విడిగలు ఏం పడి ఉన్నాయి భార్య హిందురా భార్య నా భార్య నువ్వు మనసుల మాట కలిగే నా భార్య కడపల చింత కలిగే నా భార్య నువ్వు చేసుకున్న భార్య నువ్వు పుట్టల కూడుకోలే నా భార్య అయ్యో చెట్ల కలిసి రాలే నా భార్య భార్య ఆరు మంటలు మండుతున్నాయి మంటలు పోత వాగలేనమ్మా నా దగ్గర నువ్వు వచ్చి నా పేద సేవ చేసినట్టుంటే అయ్యో హంగ అంగ పూజ నువ్వు చేస్తే లింగ పూజ నువ్వు చేస్తే అయ్యో నా పోయే ఎత్త కాదు నా భార్య భార్య అది కాకుండా కానీ భార్య రాగి తర్వ పట్టకపోయి మాత్రం వచ్చేవాడిని నీళ్ళు తీసుకొచ్చి నాకు ఇస్తేనే నేను నీకు భర్తనవుతున్నా, నువ్వు నాకు భార్య అవుతున్నావమ్మా. అయ్యో హిందురా భార్య నా భార్య నీకన్నా ఎక్కువ నా భార్య నా భార్య బాబా నాకన్నా ఎక్కువ నా భార్య అయ్యా నీకు
ఇంత మాట వలుకుతుంటే ఓ దేవుడా, తల్లి మేడలమ్మ మేడలమ్మ ఏమనంట ఉన్నారమ్మా లోకులారా, ఏమిటన్నా ఉన్నదమ్మా రామ రామ. ఇంత మాట వలుకుతుండగా తల్లి మేడలాదేవి ఏమనంట ఉన్నదా?